అందరికీ నమస్కారం. జీవరోగ సంబంధం అనేటువంటి ఈ విషయాన్ని auto immune disorders అంటారు. జీవితంలో ప్రతి జీవితంలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపం దేనికి సంబంధించింది అయితే ఆ లోపానికి సంబంధించిన రోగం వస్తుందని పరిశోధనలో తేల్చారు. అయితే ఉదాహరణకి జీవితంలో ప్రేమ లేకుండా ఉంటే, అంటే ప్రేమించబడమే కాదు, తాను ఇతరుల వాళ్ళు ప్రేమించకపోయినా సరే హృద్రోగం వస్తుంది, అంటే హృదయానికి రోగం వస్తుంది. శుద్ధత లేకుండా ఉంటే, పరిశుద్ధమైనటువంటి పరిశుభ్రత అవి లేకుండా ఉంటే చర్మ రోగాలు వస్తాయి. మనశ్శాంతి లేకుండా ఉంటే పల్మనరీ డిసీజ్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాలు. బలము ధైర్యము లేకుండా ఉంటే ఎముకల రోగాలు వస్తాయి. అంటే పిరికి వాళ్ళుగా బ్రతకడం, ఆనందం ఆనందించడం చేతకాని వాళ్ళకి డయాబెటీస్ వస్తుంది. ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతే అవి ఇవన్నీ కూడా అవగాహన ఉండితోనే సాధ్యమవుతాయి తప్ప వేరే దీంతో సాధ్యం. ఇవి ఒక్కొక్క డిసీజ్ గురించి ఒక్కొక్కటి నేను చేయబోతున్నాను.